God of masses Balakrishna director Boyapati Srinu కాంబోలో రూపొందుతున్న అఖండ టూ ఫ్యాన్స్ గుండెల్లో ఉరుములు ఉరిమేలా ఇప్పుడు ఈ సినిమా స్క్రీన్లపై తాండవానికి సిద్ధంగా ఉంది. అయితే ఈ క్రమంలో అఖండ టూ విడుదల, బిజినెస్, ప్రేక్షకుల స్పందన లెవెల్స్ ఎలా ఉంది, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మార్కెట్లో పరిస్థితి ఎలా ఉండబోతుందో ఇప్పుడు చూద్దాం. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. బాలయ్య బోయపాటి కాంబోలో వచ్చిన అఖండకు సీక్వెల్గా అఖండ టూ రూపొందుతుంది. ఈ ప్రాజెక్ట్ అనౌన్స్ చేసినప్పటి నుంచి భారీ హైప్ క్రియేట్ అవుతుంది. డిసెంబర్ ఐదున అఖండ టూ విడుదల కాబోతుండగా తెలంగాణ నైజాం రీజియన్స్ రైట్స్ కోసం ప్రముఖ డిస్ట్రిబ్యూటర్ దిల్ రాజు సుమారు ముప్పై కోట్లు ఆఫర్ చేసినట్టు సమాచారం. ఇది ఒక ఉదాహరణ మాత్రమే. వివిధ రీజియన్లో రైట్స్, థియేటర్ షేర్లు, షేర్ రికవరీ లాంటి అంశాలు పెద్ద ప్రభావం చూపనున్నాయి. అఖండ టూ భారీ వ్యయంతో, భారీ హైప్తో పాన్ ఇండియా మార్కెట్ను దృష్టిలో పెట్టుకొని నిర్మించిన విషయం తెలిసిందే. ముందు అఖండ టూ సెప్టెంబర్ ఇరవై ఐదు విడుదల కావాల్సి ఉండగా పోస్ట్ ప్రొడక్షన్ సమస్యల కారణంగా డిసెంబర్ ఐదుకు ఫిక్స్ అయింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో దాదాపు పన్నెండు వందల థియేటర్లు బ్లాక్ చేసినట్లు సమాచారం. ఇదే కనుక నిజమైతే కొంచెం టాక్ అటు ఇటు అయినా కలెక్షన్స్ మాత్రం దుమ్ము దులపడం ఖాయం. అఖండ మొదటి పార్ట్ భారీ హిట్ అయింది. అందువల్ల సీక్వెల్పై భారీ అంచనాలు ఉన్నాయి. ఇప్పుడు ఓటీటీ, డిజిటల్ ప్రభావం నడుస్తున్న రోజుల్లో ప్రేక్షకులను థియేటర్కు రప్పించడం చాలా ఛాలెంజెస్తో కూడుకున్న విషయం. కానీ బాలయ్య అఖండ టూకి ఆ సమస్య లేదు. ఎందుకంటే రిలీజ్ రోజు రెండు తెలుగు రాష్ట్రాలు తాండవించడం కన్ఫర్మ్ అంటున్నారు ఫ్యాన్స్. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఈ సినిమా కోసం ముందస్తు టికెట్ బుకింగ్స్, థియేటర్ ఆక్యుపెన్సీ లాంటివి పీక్ స్థాయిలో ఉంటుందని అంచనా. కానీ భారీగా డబ్బులు పెట్టి సినిమాను కొన్న వాళ్ళు మాత్రం కొంత భయమున్న మాట వాస్తవమే. ఎందుకంటే సినిమా యావరేజ్ ఉన్నా పర్లేదు, కానీ ఫ్లాప్ టాక్ వస్తే మాత్రం పరిస్థితి ఏంటని భయపడుతున్నారట. బాలయ్య గ్రేస్, జోష్కు తగ్గట్లుగానే బీజిఎం అందిస్తున్నారు legendary music director Thaman. Mass action అంశాలకు డివోషనల్ టచ్తో మూవీ రూపొందుతుండగా అందుకు అనుగుణంగా వేదాలు, శ్లోకాలతో పాటు ఆధ్యాత్మిక భావన అందేలా మ్యూజిక్ రూపొందిస్తున్నారు. బాలయ్య అఖండ రుద్రతాండవాన్ని తమన్ బీజిఎం స్పెషల్గా మారుస్తుందని మూవీ టీం చెబుతుంది. తాజాగా మ్యూజిక్ అప్డేట్ షేర్ చేసుకున్నారు తమన్. సర్వేపల్లి సిస్టర్స్ అఖండ టూకు తమ దివ్య స్వరాలు అందించారు. అఖండ టూ ఒక పెద్ద కమర్షియల్ ఫిల్మ్గా వస్తుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ప్రీమియర్స్కి పర్మిషన్ ఇస్తుంది అండ్ టికెట్స్ రేట్స్ పెంచుకోవడానికి కూడా అనుమతి ఇవ్వచ్చు. సో బాలయ్య సినిమా కాబట్టి ఖచ్చితంగా ప్రీమియర్ షోకి పన్నెండు వందల రూపాయల టికెట్ ధర ఉండవచ్చని అంచనా. అలాగే ప్రీమియర్ షోస్ ఎక్కువ థియేటర్స్లో వేసుకునేలా కూడా ప్రభుత్వాలు అనుమతి ఇవ్వచ్చని అంచనా.
సో దాదాపు రెండు రాష్ట్రాలలో ఉన్న అన్ని థియేటర్స్ లాక్ అయితే ఇంకా అఖండ టూ రిలీజ్ టైంలో వేరే ఏ సినిమా విడుదల పెట్టుకోవు. ఎందుకంటే బాలయ్య ఊచకోతను తట్టుకోవడం ఎవరి తరం కాదు. అఖండ టూలో బాలయ్య డ్యూయల్ రోల్స్ చేస్తున్నారు. ఒకటి అఘోర పాత్ర కాగా మరొకటి మురళీకృష్ణ పాత్ర. బ్లాస్టింగ్ రోరు పేరుతో అఘోర పాత్ర కోసం అప్పట్లో రిలీజ్ చేసిన గ్లిమ్స్ గూస్ బంప్స్ తెప్పించగా లేటెస్ట్గా రిలీజ్ చేసిన టీజర్ Resound అదిరిపోయింది. ఒకదాన్ని మించి మరొకటి అనేలా లుక్స్, బీజిఎం ఉన్నాయి. బాలయ్య మాస్ డైలాగ్స్కు ఆడియన్స్ ఫిదా అవుతున్నారు. ఈ మూవీ డిజిటల్ స్ట్రీమింగ్ హక్కులను దక్కించుకునేందుకు టాప్ ఓటీటీ సంస్థలు Amazon Prime, Netflix, Jio Hotstar వంటి సంస్థ పోటీ పడుతున్నాయి. ఈ క్రమంలోనే జియో హాట్స్టార్ భారీ ధరకు డిజిటల్ హక్కులను కొనుగోలు చేసినట్లు తెలుస్తుంది. దాదాపు ఎనభై ఐదు కోట్లకు డీల్ ముగించినట్లు టాక్ వినిపిస్తుంది. అయితే సంక్రాంతి సెలవుల సీజన్లో స్ట్రీమింగ్కు అందుబాటులో ఉండేలా డిసెంబర్లో ఈ చిత్రాన్ని విడుదల చేయాలని వారు డిమాండ్ చేసినట్లుగానే డిసెంబర్ ఐదున ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వస్తుంది. ఎనభై ఐదు కోట్లకు మేకర్స్ డీల్ ఫిక్స్ చేయడంతో ఇదే ఇటీవల తెలుగు సినిమాకు జరిగిన అతిపెద్ద డీల్ అని తెలుస్తుంది. బాలకృష్ణ సినిమాకు జరిగిన అతిపెద్ద డీల్ కూడా ఇదే కావడం విశేషం. ఈ సినిమాకు పాన్ ఇండియా రేంజ్లో భారీ క్రేజ్ నెలకొనగా ఆడియన్స్ ఎక్స్పెక్టేషన్స్కు తగ్గట్టుగా బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఇచ్చేందుకు ఈ సినిమా డిసెంబర్ ఐదుకు రిలీజ్ చేస్తున్నట్లు మేకర్స్ తెలిపారు. ఇంతకుముందు బోయపాటి బాలయ్య కాంబోలో వచ్చిన సింహ, లెజెండ్, అఖండ బాక్సాఫీస్ వద్ద భారీ హిట్ అందుకున్నాయి. అంతకు మించి ఉండేలా అఖండ టూను ప్లాన్ చేస్తున్నారు. విఎఫ్ఎక్స్ ఇతర పనులకు టైం పడుతున్నందున డిసెంబర్ ఐదుకు వాయిదా వేసి ఆ రోజు రిలీజ్ చేస్తున్నామని మేకర్స్ చెప్పారు. ఈ మూవీని ఫోర్టీన్ రీల్ ప్లస్ బ్యానర్పై ఎం తేజస్విని సమర్పణలో రామ్ ఆచంట, గోపి ఆచంట నిర్మిస్తున్నారు. సంయుక్త మీనన్ హీరోయిన్గా నటిస్తుండగా ఆది పినిశెట్టి విలన్ రోల్ చేస్తున్నారు. తమన్ మ్యూజిక్ అందిస్తున్నారు. గంజాయిపై ఉక్కుపాదం మోపడం సహా యువతకు మంచి సందేశం ఇచ్చేలా కొన్ని సీన్స్ బోయపాటి ప్లాన్ చేసినట్లు సమాచారం. మొత్తానికి ఈసారి థియేటర్స్ దద్దరిల్లడం ఖాయమంటూ ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు.